క్షేమకరమైన దినాలు కాదు అంత్యదినాలు, క్షేమకరమైన దినాలు కాదు, అపాయకరమైన దినాలు. ఎందుకంటే నిరంతరము ఏదో ఒక కోణము నుండి, ఏదో ఒక రూపంలో, ఏదో ఒక వైపు నుండి, ఏదో ఒక విధంగా మనకు అపాయములు తీసుకురావడానికి దుష్టుడైన సాతాను, మన విరోధి, దేవుని విరోధి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఏదో ఒక అపాయం, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చిన్న యాక్సిడెంటో, లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి ఇన్ఫెక్షన్, వ్యాధికారకమైన క్రిములు గాలిలోనూ నీళ్లలోనూ ఆహారంలోనూ మన మీద దాడి చేయడము, అదొక రకం. ఇంకో రకమైన ప్రమాదాలు, మనుషుల హృదయాలలో మన మీద ద్వేషమును పుట్టించి, ఎందుకో వాళ్లకు తెలియదు, మనకు తెలియదు, వాళ్ళు ఎందుకు ద్వేషిస్తున్నారో మనకు తెలియదు, అసలు ఎందుకు ద్వేషిస్తున్నారో వాళ్ళకు కూడా తెలియదు, అయినా సరే ద్వేషించేటట్లు చేసి నిష్కారణ ద్వేషంతో, నిష్కారణమైన ద్వేష భావంతో నిండిన మనుషుల ద్వారా మనకు అపాయాలు, ప్రమాదాలు కలిగించారు. ఇంకా మనుషులే మనల్ని ద్వేషించినప్పుడు అది ఎన్నో రకాలుగా మనకు ప్రమాదకరంగా పరిణమిస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మనుషుల మనస్తత్వాలు మారిపోతాయి. గాల్లో ఇన్ఫెక్షన్ పర్వాలేదు, జాగ్రత్తగా ఉంటాము, శానిటైజ్ శానిటైజ్ చేసుకొని, శానిటైజర్ రాసుకొని, మాస్క్ పెట్టుకొని, శుభ్రమైన నీళ్లు తాగి, గాలిలో నీళ్లలో ఆహారంలో ఇన్ఫెక్షన్ రాకుండా శత విధాల ప్రయత్నం చేస్తాము. డ్రైవింగ్ అప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయేమో అని అనుకొని జాగ్రత్తగా డెడ్ స్లోగా డ్రైవ్ చేయటము, లేకపోతే ఇంట్లోంచి బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ప్రార్థన చేసుకొని ఉండడము చేస్తాం. కానీ మనుషులకు మన మీద ద్వేషం కలిగినప్పుడు మనం ఎలాగ దాన్ని ఆపగలం? మనుషుల స్వభావాలు మారిపోతాయి. అందులో ఒక ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే మనుషులు మూర్ఖులైపోతారు. అంత్యదినములలో మనుషులు మూర్ఖులైపోతారు. ఎవరి మనుష్యులు అంటే లోక ప్రజలే కాదు, ఈ లోక ప్రజలను దేవుడు మూర్ఖులనే పిలిచాడు.
అపోస్తలుల కార్యాలు రెండవ అధ్యాయంలో అక్కడ పేతురు భక్తుల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. రెండవ అధ్యాయం నలభయో వచనంలో, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడి. అంటే ఈ లోకము మూర్ఖతరము, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి. అంటే మూర్ఖుల నుండి వేరైన వాళ్లే క్రైస్తవులు. లోకస్తులైతే మూర్ఖంగా మాట్లాడతారు, మూర్ఖంగా ఆలోచిస్తారు. అసలు మూర్ఖత అంటే అర్థం ఏంటి? లాజిక్ లేకపోవడం, లాజిక్ను సరైన విధంగా ఉపయోగించకపోవడం, యథార్థంగా మాట్లాడకపోవడం. అది యథార్థత కాదని తెలిసినా సరే అలాగే మాట్లాడడం. ఇది వాస్తవం కాదు, నాకు నష్టమే, అందరికీ నష్టమే, దేవుని ముందు రేపు నన్ను దేవుడు ఖండించి దండించే అవకాశం ఉందని చెప్పినా అలాగే చేయడు. ఇదంతా మూర్ఖత్వం. తనకు తానే హాని చేసుకోవడం, అందరికీ హాని చేయడం, ఇది మంచిది కాదు కదా. నాకు తెలుసు, అయినా సరే నాకు ఇలా చేయాలనిపిస్తోంది, ఇది నా స్వయం నిర్ణయము, నాకు స్వేచ్ఛ ఉంది, ఇలా చేయడం నాకు సంతోషం. అవతలోడికి హాని అవుతుందో ఏమవుతుందో అది తర్వాత చూసుకుందాం అనే ఒక మూర్ఖమైన మనస్తత్వం. మూర్ఖులు అంటే ఇలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు లోకంలో ఉంటారు. ఇంకా లోకం మూర్ఖమైందనేది మనం ఇప్పుడు వ్యాఖ్యానించుకోనక్కర్లేదు, ఎందుకంటే బైబిల్ చెప్పింది. ఆ మూర్ఖతరం నుండి మనం బయటకు వచ్చేసాం. ఎందుకు మూర్ఖులంటే ఓ వెయ్యిన్న వెయ్యిన్నొక్క కారణాలు చెప్పచ్చు, వెయ్యిన్నర కారణాలు కూడా చెప్పచ్చు. సిగరెట్టు హానికరము అని తయారు చేసేవాడే రాస్తాడు, అయినా సరే అమ్ముతాడు. ఇది హానికరం బాబు, నువ్వు కొనుక్కోకు, తాగుకో, ఇది సిగరెట్ తాగితే పొగ పీలిస్తే నీకు క్యాన్సర్ వస్తుందని వాడు రాసి మరి అమ్మడం ఎందుకు? దాన్ని చూసి వీడు కొంటాడు. హానికరం అని తెలిసి కొనడం ఏంటి? మూర్ఖత్వం కదా. మరి ప్రభుత్వం ఎందుకు నిషేధించదు? ఈ దురలవాట్లతో రోగాల పాలైన వాళ్ళ కొరకు ప్రభుత్వం మళ్ళీ ఉచితంగా ఆరోగ్య బీమా పథకం, వాడు సిగరెట్లు, గుట్కాలు, బీడీలు అమ్మకపోతే ఈ రోగాలే రావు కదా. అప్పుడు ఆరోగ్య బీమా పథకం అక్కర్లేదు కదా. ఇదంతా మూర్ఖ ప్రపంచం ఇలాగుంటుంది. ఇంకో కోణం ఏంటంటే, ఇంత భయంకరమైనటువంటి వ్యాధులు ప్రజలకు తెచ్చిపెట్టేటటువంటి పదార్థాలు, సారా కావచ్చు, మరి మద్యపానము, మత్తు పదార్థాలు, సిగరెట్లు, బీడీలు, గుట్కాలు అమ్మే వాళ్ళను కొట్టరు ఎవరు కూడా. దానివల్ల సమాజం పాడైపోతుంది, లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయినా వాడిని ఎవరు కొట్టరు. కానీ ఒక సువార్త కరపత్రం పంచిపెడితే కొడతారు. బలవంతం మతం మార్పిడులు అని కొడతారు. సువార్త ఇచ్చి వెళ్ళిపోవడం బలవంతం ఎలాగవుతుంది? సువార్త ఇచ్చి వెళ్తున్నాము, ఇష్టమైతే చదువుకుంటాడు సువార్త కరపత్రము, లేకపోతే దాన్ని చెత్త బుట్టలో పాడేస్తారు, చెత్త బుట్ట దాఖలు చేశారు, చించేసి నలిపేసి చెత్త బుట్టలో పడేస్తాడు. బలవంతమేముంది? సువార్త కరపత్రం ఇచ్చేసి చదువుకో బాబు, నచ్చితే నమ్ము, లేకపోతే వదిలేసే అని చెప్పిపోవడం బలవంతపు మతం మార్పిడి అవుతుందా? లేకపోతే వీళ్ళు మనోళ్ళని స్తంభాలకు గుంజలకు కట్టేసి కొట్టి బలవంతంగా బొట్టు పెట్టి జై శ్రీరామ్ అనండి అనండి అని అనిపించడం, అది బలవంతం మతం మార్పిడి అవుతుందా? మూర్ఖులు అన్నమాట. లాజిక్ ఉండదు. లోకం అలాగే ఉంటుంది. వాళ్ళతో మనం వాదించి కన్విన్స్ చేసి ఇది తప్పు కదా తమ్ముడు, ఇలా చేయకూడదు కదా అని అంటే వాడు అసలు మూర్ఖుడు, వాడికి అర్థం కాదు, అర్థం చేసుకోడు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడు, అంతే. ఇది మూర్ఖలోకం. వ్యభిచార కొంపలను నడిపించే వాళ్ళను, అలాంటి పాపకార్యాలను ప్రోత్సహించే వాళ్ళను కొట్టరు. ఇంకా చెడ్డ పనులు చేసే వాళ్ళను కొట్టరు. సువార్త కరపత్రాలు పంపిణీ చేస్తుంటే కొడతారు. బైబిళ్ళు పంపిణీ చేస్తుంటే డాక్టర్ ఆంజనేయ స్వామి గారిని కొట్టారు పాప తల మీద. నా మూడు నాలుగేళ్ళు ఆయన ఇంకా అలాగే ఉన్నారు, నార్మల్ అవ్వాల. ప్రియులారా, ప్రజలు మూర్ఖులు. ఎందుకు ద్వేషిస్తున్నారు? ఒకరిని అడిగాను, బైబిళ్ళు పంచిపెడితే డాక్టర్ ఆంజనేయ స్వామి గారిని కొట్టారు ఏంటండి?
అది సరైన స్పందన కాదు కదా. ఆయన ఎవరినైనా బలవంతం చేశాడా? తీసుకో బైబిల్ చదువు, లేకపోతే నిన్ను కొడతాను అని అన్నాడా? సైలెంట్గా పట్టుకొని నిలబడ్డాడు. ఇష్టమైన వాళ్ళు తీసుకుంటున్నారు, అక్కర్లేదు అనుకున్న వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. మీరెందుకు ఆయన్ని కొట్టారు? ఇలా పంచితే మరి దేశమంతా కన్వర్ట్ అయిపోతారు కదండి అంటున్నారు. ఎందుకు అవుతారండి? మరి మీరు అవతల వైపు రోడ్డుకు ఆయనకు ఎదురుగా నిలబడి మీ పుణ్య గ్రంథాలు పంచిపెట్టుకోండి. రామాయణం, మహాభారతం, భగవద్గీత, ఎన్ని అష్టాదశ పురాణాలు ఎన్ని లేవు, పంచుకోండి మీ గ్రంథాలు. మేము పంచితే ఎవరు చదువుతారండి అంటున్నాం, ఎవరు తీసుకుంటారండి అంటే ఏమిటి వాదన? వాళ్ళు బుక్కులు పంచితే ఎవరు తీసుకోరట, తీసుకున్నా కన్వర్ట్ ఎవరు కారట. బైబిల్ పంచితే మాత్రం కన్వర్ట్ అవుతారట. ఇది బలవంతం మతం మార్పిడి కిందకి వస్తుందట, కాబట్టి కొడతారట, చంపుతారు. మూర్ఖులు కాకపోతే ఇంకేంటి వీళ్ళు? వాడితో ఆర్గ్యూ చేయటము పిచ్చి కుక్కతో ఆర్గ్యూ చేయటమే. ఎందుకు వాడి మీద వీడి మీద కరుస్తున్నావు, అరుస్తున్నావు, మరుగుతున్నావు అని అంటే దానికి ఏం తెలుసు? అసలే కుక్క మళ్ళీ పిచ్చి పట్టింది కనుక వాళ్ళతో ఆర్గ్యూ చేయలేం, మనమే జాగ్రత్తగా ఉండాలి. ప్రియ మిత్రులారా, ఇలాంటి తరము నుండి మనము బయటకు వచ్చేసి రక్షణ పొందాం. మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందాం.